Nikhil Kavya ప్రేమ బ్రేకప్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇదొక టాపిక్గా మారిపోయింది నిఖిల్ కావ్య అంటూ. అయితే వీరిద్దరూ చేస్తున్న ప్రతి ఒక్క అప్డేట్ని సోషల్ మీడియా అంతా గమనిస్తూనే ఉంది. అయితే వీరిద్దరూ ఏ వీడియో చేసినా ఆ వీడియోను పట్టుకొచ్చి సోషల్ మీడియాలో పెడుతూ నిఖిల్ ఇలా చేస్తూ ఉన్నాడు, కావ్య అలా చేస్తూ ఉంది అంటూ చెప్పుకొచ్చేస్తూ ఉన్నారు. అయితే ఈరోజు నిఖిల్ తన షూటింగ్లో పరంగా మరో అమ్మాయితో కలిసి ఒక వీడియోనైతే షేర్ చేసుకురావడం జరిగింది. ఆ వీడియోని చూసిన చాలామంది నెటిజన్లు అయితే తప్పుగా అర్థం చేసుకోవడం జరిగింది. అసలు షూటింగ్ల పరంగా తను కొన్ని వీడియోస్ అయితే చేయడం జరిగింది. ఆ వీడియోస్ని పట్టుకొని వీరంతా కలిసి నిఖిల్ ఏమో మరో అమ్మాయితో తిరుగుతూ ఉన్నాడు, అక్కడ కావ్యాన్ని వదిలేసి కావ్య చాలా మంచిది అంటూ చెప్పుకొచ్చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ కావ్య షూటింగ్లో పరంగా ఒక వీడియోనైతే షేర్ చేసుకుంటూ వచ్చింది. తన హాస్పిటల్ బెడ్ పైన ఉన్న పిక్స్ని చూపిస్తూ వీడియోనైతే చేయడం జరిగింది. అయితే ఆ వీడియోని చూసిన చాలామంది నెటిజన్లు అయితే కావ్య ఏమో నిఖిల్ ప్రేమ కోసం పిచ్చిదైపోయింది, అలానే తన ప్రేమ కోసమే తను అలా మారింది, తను ఎప్పుడు అర్థం చేసుకుంటాడు నిఖిల్ అన్న కావ్యక ప్రేమను అంటూ చెప్పుకొచ్చేశారు. అయితే వీరిద్దరు కూడా ఎవరి జీవితంలో వారు, ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా బ్రతుకుతూ ఉన్నారు. ఒకరి కోసం ఒకరు ఆలోచించడం మానేశారు. కానీ అభిమానులు మాత్రం వీరిద్దరి కోసం బాగా ఆలోచిస్తున్నారని చెప్ప.